గుర్రంకొండలో కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతికి ఘన స్వాగతం. కడప అమీన్ పీర్ పెద్ద దర్గా పీఠాధిపతి సజ్జదే నషీన్ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా హుసేని చిస్తిల్ ఖాద్రి అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండల కేంద్రంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరు కాగా ముస్లిం సోదరులు సోమవారం పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. పీఠాధిపతిని కలవడానికి ముస్లిం సోదరులు, ఖతీబ్ వంశస్థులు, ప్రముఖులు, మురీదులు భారీగా తరలివచ్చి పుష్పగుచ్చం అందించి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి మిలాఖత్ తీసుకున్నారు. ఈ సందర్భంగా కడప అమీన్ పీర్ దర్గా ఆధ్వర్యంలో జరిగే కలిచెర్ల గంధం ఉరుసు ఉత్సవాలను ముస్లిం సోదరులు, ప్రముఖులు, ప్రజలు హాజరు కావాలని పీఠాధిపతి సయ్యద్ షా అరీఫుల్లా హుసేని చిస్తిల్ ఖాద్రి ఆహ్వానించారు. కడప పీఠాధిపతిని కలిసిన వారిలో గుర్రంకొండ సర్పంచ్ జమీర్ అలీ ఖాన్, గుల్జార్, సికిందర్, అబ్రార్, కాలేషా, మదార్ ఖాన్, జనరల్ స్టోర్ కమల్ బాషా, నజీం తదితరులు ఉన్నారు.